సో తొందరగా యాడ్ అవ్వండి అందరూ అండ్ కామెంట్స్ చేయండి. హైడ్లో ఉండకుండా లైక్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి లైవ్ వీడియోస్ కోసం అండ్ మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తున్నాయండి, తప్పకుండా చూడండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ తొందర తొందరగా యాడ్ అయ్యి అలాగే కామెంట్స్ అయితే చేసేయండి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సూపర్ స్టిక్కర్, సూపర్ చాట్ కింద చేయొచ్చు. బట్ ఎవరైనా మన ఛానల్లో యాడ్ అవ్వాలనుకుంటే మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అవ్వవచ్చు. ఓకేనా అండి? సో తప్పకుండా తొందరగా యాడ్ అవ్వండి. యాడ్ అవుతున్న వాళ్ళు లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండొద్దు. అండ్ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ప్లీజ్ లైక్ చేసేయండి. అండ్ ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేసేయండి. సో ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ అనేది వచ్చేస్తుంది. అండ్ కామెంట్ చేసేయండి, హైడ్లో మాత్రం అస్సలు ఉండొద్దండి. సో నేను ఒక త్రీ డేస్ నుంచి లైవ్ అనేది పెట్టట్లేదు, సో టైం కుదరక అండ్ ఎందుకు ఈరోజు అయితే పెట్టాను. సో తొందరగా యాడ్ అవ్వండి అండ్ కామెంట్ చేసేయండి, లైక్ చేసేయండి.
మీరు హైడ్లో ఉంటే లైవ్ అనేది రీచ్ అవ్వదండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి స్క్రీన్ మీద, లైక్ అనేది వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లో ఈరోజు యాడ్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ అనేది ఆల్లో పెట్టేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడవచ్చు. అండ్ మన ఛానల్లో కోటి దీపోత్సవానికి వెళ్ళినప్పుడు అక్కడ పూజ ఎలా జరిగింది అండ్ అక్కడ డెకరేషన్స్ ఎలా ఉన్నాయి అన్నీ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సో కోటి దీపోత్సవాల వీడియోస్ అనేవి తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఏమైనా కోరికలు ఉంటే సో ఆ వీడియోలో మీరు కోరుకొని కామెంట్ చేసేయండి, ఓం నమ శివాయ అనేసి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సో రియల్గా చెప్పాలంటే కోటి దీపోత్సవానికి వెళ్ళాలంటే అదృష్టం అనేది తప్పకుండా ఉండాలి నాకు తెలిసి. సో ఎవరైనా హైదరాబాద్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు కోటి దీపోత్సవాలకి వెళ్ళకపోతే ఇంకా థర్టీన్ వరకు ఉందండి ఈ మంత్, పదమూడు వరకు ఉండి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి స్క్రీన్ మీద. గారా గారు హాయ్ అండి, హలో అండి, welcome back to my channel అండి. సో మీరు ఈరోజు కొత్తగా వచ్చారనుకుంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. ట్వంటీ ఫోర్ మెంబర్స్ యాడ్ అయ్యారు. సో తొందరగా యాడ్ అయిన వాళ్ళు కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండకుండా, అండ్ లైక్ చేసేయండి, డబల్ ట్యాప్ చేసేయండి స్క్రీన్ మీద. గారా భిక్షం హాయ్ అండి, హలో అండి, welcome back to my live అండి. Nice to meet you. And తప్పకుండా కామెంట్ చేసేసి అలాగే లైక్ చేసేయండి. ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేసేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీరు తప్పకుండా మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అవ్వవచ్చు. కుమార్ చిను చినుకుట్ల హాయ్ అండి, కుమార్ గారు hi, hello, welcome back to my live అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? అండ్ సబ్స్క్రైబర్సా అన్సబ్స్క్రైబర్సా? ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి స్క్రీన్ మీద. ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారు. అండ్ కామెంట్ చేసేయండి. కుమార్ గారు హైదరాబాద్ నుంచి చూస్తున్నారా? ఓకే అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ డబల్ ట్యాప్ చేసేయండి అందరూ. స్క్రీన్ మీద లైక్ వచ్చేస్తుంది. అండ్ కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండొద్దు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే బెల్ అనేది ఆల్లో పెట్టేసుకోండి. నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి ఒక్క వీడియోస్ చూడండి అండి, చాలా యూస్ఫుల్ వీడియోసే ఉంటాయి మన ఛానల్లో. అండ్ కామెంట్ చేసేయండి. సో కోటి దీపోత్సవాల వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేశాను, తప్పకుండా చూసేయండి. అండ్ డబల్ ట్యాప్ చేసేయండి. మీరు యాడ్ అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. జగదీష్ నాని గారు హాయ్ అండి, హలో అండి, welcome back to my live అండి. సో కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నాని జగదీష్ నాని గారు చెప్పండి అండి. సో ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. తప్పకుండా లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేసేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి గైస్. అండ్ జగదీష్ గారు మీరు ఈరోజే కొత్తగా వచ్చారని అనుకుంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారండి మీరు? యాడ్ అవుతున్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ చేసేయండి, అలాగే లైక్ చేసేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సూపర్ స్టిక్కర్ సూపర్ చాట్ అయినా చేయొచ్చు. అండ్ మెంబర్షిప్ తీసుకొని మన ఛానల్లో వన్గా జాయిన్ అవ్వవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ప్లీజ్ అండి, యాడ్ అవుతున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ ఇచ్చేయండి. Pandu bhai hi, hello hello, welcome back to my live Babu. So తప్పకుండా యాడ్ అవ్వండి అండ్ కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండకండి, లైక్ చేసేయండి, డబుల్ ట్యాప్ చేసేయండి. పండు ఈరోజే వచ్చావా కొత్తగా లైవ్కి? తప్పకుండా లైక్ చేసేసి అలాగే కామెంట్ చేస్తున్నందుకు thank you, thank you so much. And కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి పండు గారు.
లైక్ చేసిన వాళ్ళు లైక్ డన్ అని కామెంట్ చేయండి. అయితే ఎవరెవరు లైక్ చేస్తున్నారో నాకు అనేది తెలుస్తుంది. కార్తిక్ భాయ్ గారు హాయ్ అండి, welcome back to my live అండి. Pandu fourth like, thank you thank you Pandu గారు, thank you so much. Six members ఉన్నారు, డబల్ ట్యాప్ చేసేయండి అందరూ అండ్ కామెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కార్తిక్ భాయ్ భాయ్ బోల్తే హిందీ అర్నా నాకు రాదండి, తెలుగులో అయితే చెప్తాను. శివయ్య దాలా గారు హాయ్ అండి, హలో అండి, welcome back to my live అండి. తెలుగే అక్క మాది. ఓకే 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 తమ్ముడు. ఓకే తమ్ముడు, లైక్ చేసేసేయండి. శ్యామ్ సోనా గారు హాయ్ అండి, హలో అండి, welcome back to my live అండి. అండ్ కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పాత వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి, అలాగే లైక్ చేసేయండి. ప్రవీణ్ కుమార్ గారు హాయ్ అండి, హలో అండి, welcome back to my live అండి. సో మీరు కొత్తగా వచ్చారనుకుంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే బెల్ అనేది ఆల్లో పెట్టేసుకోండి. తిన్నారా? తిన్నానండి ప్రవీణ్ కుమార్ గారు, మీరు తిన్నారా? ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. లైక్ చేసిన వాళ్ళు లైక్ డన్ అని కామెంట్ చేసేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ అనేది కంటిన్యూగా చూడండి.
ప్రవీణ్ కుమార్ గారు తిన్నా అంటున్నారు. ఓకే ఓకే ప్రవీణ్ కుమార్ గారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు లైవ్ అనేది? ఎక్కడి నుంచి? నేను హైదరాబాద్ నుంచి అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఒంగోలు నుంచి. Okay okay, thank you thank you so much అండి. ఒంగోలు నుంచి చూసి సపోర్ట్ చేసినందుకు thank you so much. And కొత్తగా వచ్చినట్టున్నారు మీరు ఈరోజే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ అనేది ఆల్లో పెట్టేసుకోండి. మన full videos and short videos అయితే తప్పకుండా విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. అండ్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ అనేది వచ్చేస్తుంది. సో ట్వంటీ వరకు లైక్ అనేవి రీచ్ పెట్టుకుంటున్నాను. సో లైవ్లో అసలు ట్వంటీ వరకు లైక్స్ అనేవి రావట్లేదు. సో చూడండి, అందరు లైక్ చేసేయండి, డబల్ ట్యాప్ చేసేయండి స్క్రీన్ మీద. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ తీసుకొని మన ఛానల్లో జాయిన్ అవ్వచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వవచ్చు. అలాగే సూపర్ స్టిక్కర్, సూపర్ స్టాంగ్ చేయవచ్చు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ వచ్చేస్తుంది. అండ్ కామెంట్ చేసేయండి. హైడ్లో మాత్రం అస్సలు ఉండొద్దండి, హైడ్లో ఉండొద్దు, తప్పకుండా కామెంట్ చేసేయండి. యాడ్ అవుతున్న వాళ్ళు మీరు హైడ్లో ఉంటే లైవ్ అనేది కొంతమందికి రీచ్ అవ్వదండి. సో మీరు కామెంట్ చేసేసి అలాగే లైక్ చేస్తే ఇంకా చాలామందికి లైవ్ అనేది రీచ్ అవుతుంది. సో తప్పకుండా అందరు డబల్ ట్యాప్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ వచ్చేస్తుంది. అండ్ కామెంట్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి అండ్ తొందరగా యాడ్ అవ్వండి, కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండొద్దు.
లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేసేసి ఇలాగ కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండొద్దు. అండ్ ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో, ఎక్కడి వరకు మన లైవ్ అనేది రీచ్ అవుతుందో తప్పకుండా కామెంట్ చేసేయండి. యాడ్ అవుతున్నారు, హైడ్లో ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు. హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. డబల్ టాప్ చేసేసి అలాగే కామెంట్ చేసేయండి. లైక్ చేసిన వాళ్ళు లైక్ డన్ అని కామెంట్ చేయండి. అయితే ఎవరెవరు లైక్ చేస్తున్నారో నాకు అనేది తెలుస్తుంది. చాలామంది యాడ్ అవుతున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. లైక్ చేసేయచ్చు కదా. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే కామెంట్ చేసేయండి, హైడ్లో ఉండకండి. లైవ్ పెట్టినప్పుడు మీరు కామెంట్ చేస్తే లైవ్లో ఉండాలనిపిస్తుంది, లేకుంటే బోరింగ్గా ఉంటుందండి ఇలా కూర్చోవాలంటే. అండ్ యూట్యూబ్ వాళ్ళు ఎవరైనా ఉంటే యూట్యూబర్స్ తప్పకుండా కామెంట్ చేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వాటికి కనుక రిప్లై అనేది ఇస్తూ ఉంటాను.
సో ఓకే అండి, మరి రేపటి లైవ్లో కలుద్దాము. ఎవరు యాడ్ అవ్వట్లే కదా, సో రేపటి లైవ్లో కలుద్దాం. రేపు ఆఫ్టర్నూన్ లైవ్ ఉంటుంది, తప్పకుండా యాడ్ అవ్వండి. అండ్ ఇప్పటి వరకు లైవ్కి యాడ్ అయిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు thank you thank you so much అండి. సో అందరికీ బాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా యాడ్ అవుతున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ అనేది కంటిన్యూగా చూసేయండి. So thank you for watching, thank you so much all of you. Good night, sweet dreams.